హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి ఇప్పటి వరకు 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. కానీ 3, 4, 5 ఎకరాల రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇంకా వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ కాలేదు. వాళ్ళు మాకు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని అయితే అడగడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో అయితే వాళ్ళకి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో జమ కాకపోతే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో అయితే మాకు రైతు బంధు డబ్బులు పడలేదు అనేది కింద కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా చూసుకుంటే రుణమాఫీకి సంబంధించి కూడా చాలామంది అయితే అప్డేట్ అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అయితే దానికి సంబంధించి కూడా పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మనకి రైతు బంధు డబ్బులకైతే మనకి ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకైతే ఇది శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందుగా ఇంకా రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకు ముందు రైతు బంధు వేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక్కడ చూసుకుంటే ఇతర బిల్లుల చెల్లింపులు అయితే ఆపమని అయితే చెప్తున్నారు. ముందుగా రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి రైతు బంధు డబ్బులు వేసిన తర్వాతనే మిగతా ఏ బిల్లులు ఉన్నా కానీ వాళ్ళకి ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశం అయితే ఇచ్చింది. ఇక్కడ చూసుకుంటే అలాగే మనకి ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే 46 లక్షల మందికి అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. సో ఇదైతే చాలా పెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఈ 46 లక్షల మంది రైతు కూడా 1 నుంచి 2 ఎకరాల 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళే ఎక్కువ శాతం రైతులు అయితే ఉన్నారు. 90% అయితే వీళ్ళే ఉన్నారు. 3 ఎకరాల రైతులు ఉన్నారు చూడండి. సో వాళ్ళకు కూడా కొంతమందికి అయితే పడ్డాయి డబ్బులు అయితే, వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. కానీ పూర్తి స్థాయిలో జమ కాలేదని అయితే చెప్తున్నారు. వాళ్ళకు కూడా మనకైతే ఈ వారంలో అంటే మనకి ఇంకొక 5 రోజులలో ఈ జనవరి నెల అయిపోతుంది కాబట్టి మనకి జనవరి లోపల ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, 2 నుంచి 3 ఎకరాల కేటగిరీ రైతులు సాగుతున్న చెల్లింపులు అనేది ఇచ్చారు. మనకి 2 నుంచి 3 ఎకరాల రైతులు ఉన్నారు కదా, ఇప్పటివరకు అయితే 2 ఎకరాల లోపు అయితే అయిపోయింది. ఇప్పుడు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే సో డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే మీకు కనుక ఒకవేళ 3 ఎకరాల నుండి రైతు బంధు డబ్బులు పడితే మాత్రం కింద కామెంట్లో మాకు 3 ఎకరాలు ఉంది రైతు బంధు డబ్బులు పడ్డాయని అయితే చెప్పండి. అలాగే ఈ నెలాఖరు వరకు 5 ఎకరాల కేటగిరీ వరకు అయితే పూర్తి అనేది చెప్తున్నారు. అంటే మనకి ఇంకొక 5 రోజులలో ఈ మిగిలిన రైతులు ఉంటారు కదా, 5 ఎకరాల లోపు 3, 4, 5 ఎకరాల రైతులు, వీళ్ళకి 3 ఎకరాల వాళ్ళకైతేనేమో 15,000, 4 ఎకరాల వాళ్ళకైతేనేమో 20,000, 5 ఎకరాల వాళ్ళకైతే 25,000 రూపాయలు అయితే మీ బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీరైతే ఒకసారి మీ బ్యాంక్ ఖాతాని చెక్ చేసి కింద కామెంట్లు తెలియజేయండి డబ్బులు పడ్డాయా లేదనేది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు మొత్తం రైతు బంధు అర్హులు వచ్చేసి 65 లక్షల మంది ఉన్నారు. ఈ 65 లక్షల మందిలో మనకైతే 46 లక్షల మంది అయితే అయిపోయారు. మనకి ఇంకా దగ్గర దగ్గర 20 లక్షల మంది రైతులు మాత్రం ఉన్నారు. సో వీళ్ళకు కూడా మనకి ఈ 5 రోజులలో ఇందులో 10 నుంచి 15 లక్షల మంది రైతులకైతే మనకి ఇంకొక 2-3 రోజులలో డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలో చెక్ చేస్తూ మీ బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయి. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందకండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.